ఓకే, ఆల్రెడీ 2 పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, చాలామంది కామెంట్ చేశారు. సో ట్రై చేస్తాను అవి కూడా చెప్పడానికి. ఒకవేళ ఎవరైనా క్వశ్చన్స్ అన్నీ మిస్ అయిపోతే కనుక నన్ను క్షమించాలి. ఒకవేళ మిస్ అయితే కనుక నేను ఆ వీడియో కింద కామెంట్స్లోనే రిప్లై ఇస్తాను. ఓకేనా సార్? 590 స్కోర్ చేయాలి అంటే ఏం చదవాలి సార్? చెప్పేసాను already. Sir English and Telugu passage చెప్పండి సార్. ప్యాసేజ్లు చెప్పేంత టైం లేదు మనకి, మీరే ప్రాక్టీస్ చేయండి number of times. Maths pass strategy పెట్టండి అన్నయ్య ప్లీజ్. పెట్టేశాను ఆల్రెడీ. మ్యాథ్స్ ఎలా పాస్ అవ్వాలి అనేది స్ట్రాటజీ పెట్టాను, చూడండి ఒకసారి. అన్నయ్య ఇంగ్లీష్ 90 మార్క్స్కి వీడియో చెయ్యన్నయ్య ప్లీజ్ ఫాస్ట్గా అన్నయ్య. చేయడానికి ఏముంది, ఇంగ్లీష్ ఫైనల్ టచ్ అడుగుతున్నారు కదా, ఏముంటుంది పలానా ప్యాసేజ్ ఖచ్చితంగా వచ్చేస్తుందని చెప్పగలమా మనం? అవేం చెప్పలేము కదా, ఏ ప్యాసేజ్ అయినా ఇవ్వచ్చు. సో గ్రామర్ పలానా గ్రామర్ ఖచ్చితంగా ఇదే క్వశ్చన్ అడుగుతాను రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. కంటెంట్ బేస్ చేసుకుని ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. సో అందుకని నేను ఫైనల్ టచ్ పెట్టట్లేదు ఇంగ్లీష్. సో క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ సంబంధించి ఇంపార్టెంట్ ఉన్నాయి, అందుకనే క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ మాత్రమే ఇంపార్టెంట్ చెప్పాను, మిగతా చెప్పడానికి ఏమీ లేవు. గ్రామర్ కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంగ్లీష్ అన్నీ చదువుకోవాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ చేస్తేనే ఇంగ్లీష్లో మంచి మార్క్స్ సాధిస్తారు. ప్రాక్టీస్ చేయకుండా అలా ప్రొఫెసర్లో చదువుకుని పోతే ఏం వర్కౌట్ అవ్వదు. వీడియో ఎవరైతే ఇంకా లైక్ చేయలేదో దయచేసి లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇంగ్లీష్లో క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ చెప్పండి సార్, ఆల్రెడీ చెప్పాను. వీడియోస్ చూడకుండా వచ్చి కామెంట్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్ని చూడండి, చెక్ చేయండి. క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ గురించి చెప్పాను ఆల్రెడీ, కాండాలు గురించి చెప్పేశాను. ఇంగ్లీష్ భయంగా ఉంది సార్, భయపడొద్దండి. భయపడితే ఉన్నా కూడా మీరు చదివినా కూడా మర్చిపోతారు, భయపడొద్దు అస్సలు. ప్రాక్టీస్ చేయండి, కొంచెం టైం ఉంది కదా మన దగ్గర, అన్నీ ప్రాక్టీస్ చేయండి. సార్ హిందీ 4 మార్క్ క్వశ్చన్స్ చెప్పరా ప్లీజ్, చెప్పేశానండి ఆల్రెడీ. హర్షిని గారు ఆల్రెడీ చెప్పాను నేను. ఫైనల్ టచ్ చూడండి ఒకసారి. అప్లోడ్ తెలుగు కాండాలు, ఓకే వాట్సాప్లో పెడతాను ఇంపార్టెంట్. సార్ 8 మార్క్స్ ఫుల్కి ఫుల్ మార్క్స్ వెయ్యాలి అంటే పాయింట్స్ లాగా రాయాలా ప్యాసేజ్ లాగా రాయాలా? మీ ఇష్టం, మీ ఇష్టం అది. పాయింట్స్లో రాస్తే 12 పాయింట్స్ రాయాలి, ఒకవేళ ప్యాసేజ్లో రాస్తారనుకుంటే 3 to 4 రాయాలి. టఫ్ క్వశ్చన్స్ ఎలా అటెంప్ట్ చేయాలి? టఫ్ క్వశ్చన్స్ ఎలా అటెంప్ట్ చేయాలంటే అర్థం కాలేదు నాకు. అంటే అది టఫ్ అయినా ఈజీ అయినా నీకు వచ్చే క్వశ్చన్ ఎలా అటెంప్ట్ చేస్తావు కదా, రాని క్వశ్చన్ ఎలా అటెంప్ట్ చేయాలి అని అడగాలి క్వశ్చన్. రాని క్వశ్చన్ ఏమైనా పడితే ఆ లెసన్కి సంబంధించి ఏమైనా మ్యాటర్ ఖచ్చితంగా రాయండి, వదిలేయద్దు, అలా ఖాళీగా వదిలేయద్దు. తెలుగు 8 మార్క్స్ చెప్పండి సార్, చెప్పేసాను ఆల్రెడీ చూడండి. ఇంగ్లీష్ సెక్షన్ ఏ చెప్పన్నా, చెప్పడానికి ఏమీ లేదు. ఆ ప్యాసేజ్లు మీరు చదువుకోండి, మీ లెసన్స్లో ఉండే ప్యాసేజ్లు, లేదా ఎస్సీఆర్టీలో కొన్ని ఇచ్చాడు కదా, ఆ ఎస్సీఆర్టీలో నుంచి కూడా ప్యాసేజ్లు రావట్లేదు, వచ్చిన క్వశ్చన్స్ మార్చేస్తున్నాడు. అందుకనే దేని మీద ఆధారపడకూడదు. ప్యాసేజ్కి సంబంధించి మనం సొంతంగా మనం ట్రై చేయాలి, చదవడానికి ఆన్సర్లు ఎలా రాయాలో మనం ప్రయత్నం చేయాలి సొంతంగా.
సార్ ఎస్సీఈఆర్టీ మెటీరియల్ అంటున్నారు, అది స్కూల్ ఎస్టీయు అండ్ యూటీఎఫ్ అని 2 ఇచ్చారు. గూగుల్లో ఎస్సీఈఆర్టీ అని ఉంది, మీరు అడగొద్దంటే ఇక ఓకే సార్, ఒకసారి కరెక్ట్గా చెప్పండి ఏ మెటీరియల్ బాగా చూసుకోవాలి, ప్లీజ్ రిప్లై. ఎస్సీఈఆర్టీ మెటీరియల్ బాగా చూసుకోండి. అన్న సోషల్లో క్వశ్చన్ నెంబర్ 30 కామెంట్ ఎలా రాయాలి చెప్పవా? My name is Satyanarayana, Konaseema district. Already చెప్పాను చూడండి, ముందు పార్ట్లో చెప్పాను. Biology important questions and Hindi 8 mark questions ఎలా రాయాలి? బయాలజీ ఖచ్చితంగా సైడ్ హెడ్డింగ్స్ పెట్టాలి, ఖచ్చితంగా సైడ్ హెడ్డింగ్స్ పెట్టాలి. ఫస్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి కదా, ఏము ఆపరేటర్స్ లేదా మెటీరియల్స్ అని రాయొచ్చు, ప్రొసీజర్, అబ్జర్వేషన్, కన్క్లూజన్, ఇలా 5 సైడ్ హెడ్డింగ్లు పెట్టి నీట్గా ప్రజెంటేషన్ చేయాలి. రఫ్ డయాగ్రామ్ ఖచ్చితంగా వేయాలి. హిందీ 8 మార్క్స్ కూడా సైడ్ హెడ్డింగ్స్ ఉంటే సైడ్ హెడ్డింగ్స్ పెట్టాలి. పాయింట్స్ వైజ్ రాస్తే 12 పాయింట్లు నీట్గా రాయండి, ఓకేనా? ప్రతి ఎగ్జాము ఈ స్ట్రాటజీతో ప్రిపేర్ అవ్వాలి చెప్పండి సార్. చెప్తాను. లౌక్య వైజాగ్ నుంచి ఆ ఎగ్జామినేషన్ ముందే మీకు సజెషన్ ఇస్తాను, don't worry. Sir రూమ్స్లో సీసీటీవీస్ అసెంబుల్ చేశారు, వాటి వల్ల మనము ఎవరికైనా చెప్తే can I captured in camera, does they take any action on me or another person? Eluru Karthik. Okay, CC cams కూడా ఉన్నాయా 10th క్లాస్కి? నాకు తెలియదు, మా సైడ్ అయితే లేవు. ఉన్న స్కూల్స్లో కూడా తీయించారు సీసీ కెమెరాస్. ఇక్కడైతే 10th క్లాస్కి ఇంటర్ నుంచి ఉంటాయి. ఒకవేళ సీసీ కెమెరాస్ ఉంటే కనుక ఖచ్చితంగా క్యాప్చర్ అవుతారు. ఆ స్కూల్లో ప్రిన్సిపల్ కానీ లేదంటే ఆ ఎగ్జామినేషన్ సంబంధించి హెడ్ కానీ ఖచ్చితంగా అవి మానిటర్ చేస్తూ ఉంటారు సీసీ క్యామ్స్ని. ఒకవేళ అక్కడ ఏమన్నా మాల్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి దిగిపోతారు, అక్కడ అడుగుతారు. సో దయచేసి మీరు అలాంటి ఇబ్బందుల్లో ఇరకాటంలో పడొద్దు. పక్క వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా పక్క వాళ్ళకి చెప్పడం కోసం మీరు కాన్సన్ట్రేషన్ చేయకూడదు. మీ ఫస్ట్ మార్క్ నుంచి 100 మార్క్ వరకు పేపర్ కంప్లీట్ అయిందా లేదా, అలా కంప్లీట్ అయితేనే పక్క వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప కంప్లీట్ అవ్వకుండా పక్క వాళ్ళ కోసం వెయిట్ చేస్తే అంతా తుస్సే, చూసుకోండి. సార్ 8 మార్క్స్ క్వశ్చన్స్కి 8 లైన్స్ రాయమని ఉంటే కదా, మనం 8 to 10 lines రాస్తే చాలా, ఇంకా రాయాలా? 10 to 12. Exam హాల్కి వెళ్ళాక ఓఎంఆర్ గురించి చెప్పండి సార్. చెప్పేసాను ఆల్రెడీ, చూడండి. రోహిత్ ఫ్రమ్ ఏలూరు ఆల్రెడీ చెప్పాను, ఒకసారి చూడండి, వీడియో అప్లోడ్ అయింది. Sir long questions answer point wise రాయాలా, పారా వైజ్ రాయాలా? ఎలాగైనా రాసుకోవచ్చు, ఎలాగైనా రాసుకోవచ్చు. నీట్గా పాయింట్స్ వైజ్ రాయండి, లేకపోతే ఒక 12 పాయింట్లు. సార్ ఏదైనా ఒక సెక్షన్ రాస్తున్నప్పుడు ఏదైనా ఒక క్వశ్చన్ తప్పు రాస్తే దాన్ని స్కేల్తో అడ్డంగా కొట్టాలా లేదంటే వదిలేసి రాంగ్ అని పెట్టాలా? పార్ట్ 1లో ఎక్స్ప్లెయిన్ చేశాను. స్కేల్తో పెన్సిల్తో ఒకసారి కొట్టేసి స్ట్రైక్ ఆఫ్ బై మీ అని రాసి ఇన్విజిలేటర్ సంతకం పెట్టమని చెప్పండి అక్కడ.
Indian maps are lakes, plateaus, please hill states ఫాస్ట్గా చేయండి ప్లీజ్. అనకాపల్లి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, షార్ట్స్ వైజ్ చాలా అప్లోడ్ చేశాను, ఎపిసోడ్స్గా రిలీజ్ చేసి ఇంకా ఉండిపోయినవి అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను, don't worry. Sir సోషల్లో క్వశ్చన్ నెంబర్ 30 కామెంట్ ఎలా రాయాలో చెప్పండి, చెప్పేశాను already. Sir I'm from Tirupati, tell about Hindi important essay for 10 marks and letter. Hindi important ఏముందండి, పద్ద ఒకటి చదవాలి, పర్వత ప్రదేశం పావస ఒకటి చదవాలి, ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఇక గద్య భాగం నుంచి బడే బాయ్ వచ్చేస్తుంది పక్కా. లెటర్ వచ్చేసి చుట్టి పత్రం, మిత్రకో పత్రం, పితాజీకో పత్రం, పుస్తకం మాంగతే, ఈ నాలుగు చదువుకోండి లెటర్స్. చుట్టి పత్ర రెగ్యులర్గా అడుగుతున్నారు, బాగా ప్రాక్టీస్ చేయండి చుట్టి పత్ర. పబ్లిక్లో కూడా చుట్టి పత్ర కనిపిస్తుంది నా ఐడియా ప్రకారంగా. సార్ ఇంగ్లీష్ ప్యాసేజ్ క్వశ్చన్స్ ఎలా రాయాలో చెప్పండి ప్లీజ్, చెప్పేశాను. I am Eshwari, English creative writings, Telugu questions. English creative గురించి, క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్ గురించి చెప్పాను, ఒకసారి చూడండి వీడియో ఈశ్వరి గారు. తెలుగు క్వశ్చన్స్ ఎనీ సబ్జెక్ట్ ఓన్గా రాయొచ్చా? రాయొచ్చు, కంటెంట్ రిలేటెడ్గా ఓన్గా రాయొచ్చు. పేపర్ ప్రజెంటేషన్ ఎలా చేయాలో చెప్పండి సార్. ఓకే, పేపర్ ప్రజెంటేషన్ ఒక వీడియో ఉంది ఆల్రెడీ, don't worry. Mistake రాస్తే ఏం చేయాలి సార్? చిన్న మిస్టేక్ అయితే స్ట్రైక్ ఆఫ్ చేయకుండా కంటిన్యూ చేసి కరెక్ట్గా రాసేసేయండి. పెద్ద మిస్టేక్ అయితే చెప్పేసాను ఆల్రెడీ, మీరు చూసుకోండి. క్వశ్చన్స్ అన్ని ఆర్డర్లో రాయాలా సార్? ఫస్ట్ బాగా వచ్చినవి రాయొచ్చా? చాయిస్ రాయొచ్చా సార్? ఫస్ట్ బాగా వచ్చినవి రాయాలి. First impression is the best impression. Question వరుసగా రాస్తావు, ఫస్ట్ క్వశ్చన్ నీకు దరిద్రమైన క్వశ్చన్ పడింది, నీకు రాదు, చెత్త చెత్తగా ప్రజెంటేషన్ చేస్తావు, వాల్యుయేషన్ చేసేవాడికి తెక్కెక్కిపోయి మొత్తం మార్కులను తీసేస్తారు. కాబట్టి ఫస్ట్ నీకు వచ్చిన సెక్షన్ మొదలు పెట్టండి. చాయిస్ టైం ఉంటే లాస్ట్లో చాయిస్ కూడా రాయొచ్చు. సార్ సోషల్లో మ్యాప్ చాయిస్ ఎలాగా రాయాలి మ్యాప్ పాయింటింగ్ మీద? ఇది నాకు కూడా తెలీదు. ఇంకొక పేపర్ అయితే ఎవరు, నాకు తెలిసిన నా నాలెడ్జ్ ప్రకారంగా ఇంకొక పేపర్ అయితే ఎవరు. మీరు ఒకవేళ చాయిస్ రాయాలి అనుకుంటే కనుక, అంటే మీకు ఒక సెక్షన్లో అన్నీ తెలిసేసినప్పుడు డైరెక్ట్గా రైట్ రాసేయచ్చు కదా, మళ్ళీ చాయిస్ ఎందుకు? సరే, చాయిస్ రాద్దాం అనుకున్నప్పుడు మీరు మామూలుగా రాసేవన్నీ కూడా జనరల్గా రాయండి. 1 2 అక్కడ ఉన్న ప్రకారం మార్కింగ్ చేసి రాయాలి, 1 2 3 అని చెప్పేసి. ఒకవేళ చాయిస్ రాస్తున్నప్పుడు మళ్ళీ 1 2 3 రాస్తారు కదా, పక్కన బ్రాకెట్లో చాయిస్ అని పెట్టండి. అదే మ్యాప్లో ప్రజెంటేషన్ చేయాలి, అది కూడా చాయిస్ అని పెట్టాలి, చాయిస్. ఓకేనా? ఓకే సార్, సోషల్ ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ ఏమైనా వస్తాయా? From East Godavari district. Okay, I am also from East Godavari. ఇప్పుడు కాకినాడ డిస్ట్రిక్ట్. ఈస్ట్ గోదావరి 3 భాగాలు అయిపోయింది కదా, ఈస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ. ఇప్పుడు అది Kakinada. Okay, anyway current affairs రావడానికి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇస్తే 1 మార్క్లో ఇవ్వచ్చు ఒక్కటి, కానీ నాకు తెలిసి నో, ఇచ్చే అవకాశం లేదు. హిందీ గ్రామర్ ఆల్ బిట్స్ పైన do one video.
Hajeli Kurnool, Adoni, Hanwal. Maths question paper sir, important questions upload చేశాను అమ్మా, ఒకసారి చూడండి. అన్న హిందీలో కవి పరిచయం ఎస్సీఈఆర్టీ ఇచ్చిన మెటీరియల్ లాగా రాయాలా లేదా పారాగ్రాఫ్స్ లాగా రాయొచ్చా? ఎలాగైనా రాయొచ్చు, ఎలాగైనా రాయొచ్చు. ఓకేనా సార్? హిందీ 60 మార్క్స్ తెచ్చుకోవడానికి వీడియో చేయండి sir please. Harsha, Anakapalli district. చేశాను ఆల్రెడీ హిందీ ఫైనల్ స్ట్రాటజీ అని చెప్పేసి వీడియో చేశాను, చూడండి ఒకసారి. అడిషనల్ బుక్లెట్ ఇస్తారా అన్న? నాకు తెలిసినంత వరకు నో. 24 పేజ్ బుక్లెట్ ఒకదాని మీద రాయాలి. ఒకవేళ రూల్స్ ఏమన్నా మార్చి మీకు ఏమైనా ప్రొవైడ్ చేస్తారేమో ఎగ్జామినేషన్లో ఇన్విజిలేటర్ని అడగండి. నాకు తెలిసినంత వరకు నో, ఒక్క బుక్లెట్ మాత్రమే ఇస్తారు. బ్రో ఇంగ్లీష్ సెక్షన్ ఏ పెట్టండి సార్, టైం లేదు. ఇంపార్టెంట్ ఉన్నాయి కానీ అందులో ఇవ్వట్లేదు, ఎస్సీఆర్టీలో ఇవ్వట్లేదు. ప్యాసేజ్ అడిగి ఇచ్చిన క్వశ్చన్స్ మార్చేస్తున్నాడు కాబట్టి కంటెంట్పై, ఆ ప్యాసేజ్ యొక్క విషయంపై మీరు టార్గెట్ చేయాలి అర్థం చేసుకోవడానికి. హిందీ గ్రామర్ డౌట్ సార్ చేస్తాను. తెలుగు ఇంపార్టెంట్ గ్రామర్ పార్ట్స్ పెడతారా? పెట్టాను ఆల్రెడీ, కొన్ని మిగిలిపోయిన ఉంటే కొన్ని పెడతాను. ఏం గ్రామర్ కావాలో చెప్పండి, ఎందుకంటే టైం లేదు ఎగ్జామినేషన్ కూడా అన్నీ చేయాలంటే కష్టం. సో మీకు పర్టికులర్గా ఏ టాపిక్ కావాలో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చేస్తాను. ఒక క్వశ్చన్ మిస్టేక్ రాశాక రియల్ ఆన్సర్ మళ్ళీ రాయాలి అంటే రాయొచ్చా? చెప్పేసాను ఆల్రెడీ ఎలా రాయాలో. సార్ నేను కొన్ని క్వశ్చన్స్ సోషల్ హిందీ నుండి చదవలేదు సార్, ప్లీజ్ ఏం చేయాలో చెప్పండి. నాది కాకినాడ డిస్ట్రిక్ట్. వావ్, నాది కూడా కాకినాడ డిస్ట్రిక్టే. కిర్లంపూడి మండల్, కిర్లంపూడి. ఓకే, కిర్లంపూడా? నాది పిఠాపురం. చదవలేదు అంటే మరి చదవకుండా ఏం చేశారండి ఇప్పటివరకు? చదవాలి కదా. స్టార్టింగ్ అంతా ఆడేసుకున్నాం, లాస్ట్ రాబడికి ఇలా టెన్షన్ పడితే ఉపయోగం ఏముంది చెప్పండి? ప్రెజర్ పెరిగిపోవడం తప్ప. అందుకే స్టార్టింగ్ నుంచి చదువుకోవాలి. ఓకే, సోషల్కి సంబంధించి సైడ్ హెడ్డింగ్స్ అవి హిందీకి సంబంధించి సైడ్ హెడ్డింగ్స్ గుర్తుపెట్టుకోండి. సోషల్ కూడా సైడ్ హెడ్డింగ్ గుర్తుపెట్టుకుని ఒక రెండు రెండు పాయింట్లు, ఒక్కో సైడ్ హెడ్డింగ్ రెండు రెండు పాయింట్లు రాయడానికి ప్రయత్నం చేయండి. మరి అంతకు మించి వేరే ఆప్షన్ లేదు దీనికి. అంటే ఏమీ రాయకుండా ఉండే కన్నా జస్ట్ 2-3 పాయింట్లు రాస్తే మనకు మినిమం మార్క్స్ పట్టొచ్చు. యాజ్ it is answer రాయాలా సార్? ఓన్ వర్డ్స్ రాయొచ్చా? మణికంఠ, ఓన్ వర్డ్స్ రాయొచ్చు, no problem. Why Durga Eshwar, East Godavari. Booklet lines బుక్లెటే, అంటే నాకు తెలిసినంత వరకు లైన్స్ బుక్లెటే. ఇంగ్లీష్ ప్యాసేజెస్ గురించి చెప్పండి సార్. తెలుగులో 2 మార్క్ క్వశ్చన్స్ లేవు, మీరు పీడిఎఫ్లో పెట్టారు కదా సార్. తెలుగులో 2 మార్క్స్ క్వశ్చన్స్ లేవా? తెలుగులో 2 మార్క్ క్వశ్చన్స్ ఏంటి?
మేబీ కాంపోజిట్ వాళ్ళు అంటారా? క్లారిటీగా అడగండి డౌట్ ఏంటో. సార్ స్కూల్లో హాల్ టికెట్ ఇవ్వను అంటున్నారు. Is it mandatory from school? Otherwise can we take from BSV website? ఇవ్వనంటున్నారా? ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్కి హాల్ టికెట్ ఇష్యూ చేయాలి. Okay, this is the primary rule అనమాట. అలా ఇష్యూ చేయకుండా ఉంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు. నెంబర్ ఉంటుంది కదా, చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసేయండి, నో ప్రాబ్లం. అంటే మరి వాళ్ళు ఎందుకు ఇవ్వనంటున్నారో రీజన్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళు తప్పేమీ లేకపోతే ఏం చేయలేం, కానీ ఒకవేళ మీ తప్పేమీ లేకుండా వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మాత్రం కాల్ చేయండి, నో ప్రాబ్లం. మీ దగ్గర తప్పు పెట్టుకుని కాల్ చేస్తే అది కరెక్ట్ కాదు. We can take from BSV website. వెబ్సైట్ని తీసుకోవచ్చు, హాల్ టికెట్ వస్తుంది, కానీ మీ ప్రిన్సిపల్ సిగ్నేచర్ కావాలి దాని మీద. ఫైనల్ టచ్ ఆఫ్ ఇంగ్లీష్ అన్న ప్లీజ్, చెప్పేశాను ఆల్రెడీ. రూపా కాకినాడ డిస్ట్రిక్ట్, ఓ మా డిస్ట్రిక్ట్ నుంచే. ప్రజెంటేషన్ గురించి చెప్తానమ్మా, నేను చెప్తాను, don't worry. Sir Andhra Pradesh SSC board booklet rules or white paper already video upload చేశాను, దీని గురించి క్లారిఫికేషన్ కూడా ఇచ్చాను. సార్ మాకు క్వశ్చన్స్కి ఎగ్జామ్లో ఆన్సర్స్ రాకపోతే ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ క్వశ్చన్ ఏ లెసన్ నుంచో మీరు ఫైండ్ అవుట్ చేసి ఆ లెసన్కి సంబంధించి కంటెంట్ రాయండి. ఇంక ఏమీ రావట్లేదు, బ్లాంక్ స్లేట్ అయిపోయింది అనుకోండి, ఇంకా ఏం గుర్తు రావట్లేదు, మీరు అప్పుడు రచయితల కింద మారాలి. Sir maths assertion reason type of questions పెట్టండి, పెడతాను, వాట్సాప్లో పెడతాను, చూసుకోండి. అన్న ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళక ముందు ఎటువంటి పనులు చేయకూడదు, ఈ పనులు చేయాలి, ఏ పనులు చేయాలి ప్లీజ్ రిప్లై. టెన్షన్ లేకుండా ఎలా ఉండాలి? My name is Vijay Prakash, West Godavari. తమ్ముడు పర్టికులర్గా ఎలా ఉండాలి ఎలా ఉండాలని ఏం పెట్టుకోవద్దు, ఫ్రీగా ఉండండి అంతే, ఏం కాదు. నేను చెప్తున్నాను, తెలుగు పేపర్ ఎగ్జామినేషన్ రాసి వచ్చిన తర్వాత ఇదేంటి సార్ ఎంత ఈజీగా ఉంది, ప్రీ ఫైనల్లో ఇంకా కష్టంగా ఉంది దీని మీద అంటారు మీరు. ఒక్క ఎగ్జామ్ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే సరిపోతుంది, మీరు తోపులు అయిపోతారు. మీరు నాకు చెప్తారు అప్పుడు ఎగ్జామినేషన్లో ఎలా ఉండాలని చెప్పేసి. ఒక్క ఎగ్జామ్ ఓపిక పట్టండి, ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఏం చేయాలి అలాంటివి ఏమి మీరు ఎప్పుడు డైలీ రొటీన్ ఎలాగ ఉంటారో అలాగే ఉండండి. టెన్షన్ పెట్టుకోవద్దు, ఎక్కువ వాటర్ తాగండి. ఎగ్జామినేషన్ హాల్లో కూడా బాటిల్ పట్టుకెళ్ళి ఎక్కువ వాటర్ తాగండి. All subject important questions in one video పెట్టండి సార్, ట్రై చేస్తాను. సార్ హిందీ లెటర్స్ పీడిఎఫ్ పెట్టండి సార్. హిందీ లెటర్స్ ఓకే పెడతాను sir. Please send final touch PDFs, already పెట్టాను వాట్సాప్లో చూసుకోండి. అన్న గవర్నమెంట్ రిలీజ్ చేసే నా 3 మోడల్ పేపర్స్ నుండి ఎగ్జామ్ క్వశ్చన్స్ వస్తాయా ప్లీజ్ చెప్పు. వస్తాయి. నేమ్ పల్లవి, వస్తాయమ్మా. Hindi 4 8 mark questions point wise రాయొచ్చా సార్? రాయొచ్చు, పాయింట్ వైజ్ రాయొచ్చు, చెప్పాను ఆల్రెడీ.
Hello sir, I'm Teja, not a boy, I'm a girl, NTR district. Okay, how to manage time limit? Give your useful key points of bullet points. Thank you, suggest me, but I choose cursive handwriting because I am can't full marks, but 10th class begins I am start cursive, very memorable moment cursive style for me. Thank you sir, but how to manage time? Okay, మీరు కర్సివ్ రైటింగ్ రాస్తారంటే కర్సివ్ రైటింగ్ రాసుకోండి, నో ప్రాబ్లం. టైం మేనేజ్మెంట్ ఏం కాదు, 8 మార్క్స్ స్టార్ట్ చేస్తారు కదా, చూసుకోండి. ఒక్కొక్క ఎస్ఏ క్వశ్చన్ 15 నుంచి 20 మినిట్స్ లోపు రాయాలి. ఒక్కొక్క ఎస్ఏ క్వశ్చన్ 20 మినిట్స్ వేసుకోండి, అలా వేసుకుని రాయండి. ఎస్ఏ క్వశ్చన్ 20 మినిట్స్ అంటే 4 మార్క్స్ ఎన్ని రాయాలో మీకు ఆటోమేటిక్గా ఐడియా వస్తుంది. సో ఫస్ట్గా ఎస్ఏ క్వశ్చన్స్కి ఎక్కువ టైం పడుతుంది, అలాగని కంగారు పడిపోవద్దు. ఇంచుమించుగా గంటన్నర అయిపోద్ది ఎస్ఏ క్వశ్చన్ రాయబడికి. ఒకవేళ 5 ఎస్ఏ క్వశ్చన్స్ రాయాలంటే అప్పుడు బాబాయ్ మిగతా క్వశ్చన్లో 4 మార్కులు ఉండిపోయి, 2 మార్కులు ఉండిపోయి, 1 మార్కులు ఉండిపోయి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఏం పర్లేదు, 1 మార్కులు అన్నీ కలిపి పావు గంటలు అయిపోతాయి. ఓకేనా, ఏం టెన్షన్ పడవద్దు. Sir, how to presentation of all students paper presentation ఉంది, వీడియో ఉంది, don't worry. Almost ఇంక రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. Good evening sir, please sir Telugu grammar అస్సలు రాదు సార్, సెక్షన్ 3లో గ్రామర్ కాబట్టి 11th question నుంచి పెట్టండి సార్ ప్లీజ్. పెడతానమ్మా. గ్లిటర్ పెన్స్తో రాస్తే ఎక్కువ మార్క్స్ వస్తాయా సార్ చెప్పండి ప్లీజ్. నో, ఎగ్జామినేషన్ రాయకూడదండి గ్లిటర్ పెన్స్తో. మీరు పెట్టిన పీడిఎఫ్కి పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్స్ అడుగుతుంది. మరి నేను చెప్పాను video PDFs, final touch PDFs అనేవి అవైలబుల్గా ఉండడానికి వీడియో చేశాను కదా, ఆ వీడియోలో నేను చెప్పాను పాస్వర్డ్, చూడండి. నేమ్ మనోజ్, నా పేరు మనోజే, డిస్ట్రిక్ట్ ఈస్ట్ గోదావరి. బోర్డు మా పేపర్స్ ఎలా కరెక్షన్ చేస్తుంది, పర్టికులర్గా ఆన్సర్ లైన్ టు లైన్ చూస్తారా చెప్పండి. లైన్ టు లైన్ ఏం చూసారు, అలా ఇంపార్టెంట్ లైన్ వైజ్ చూసుకుంటూ, అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అలా చెక్ చేసుకుంటూ వెళ్తారు తప్ప మక్కి మక్కి చూడరు. కొంతమంది చూస్తారు. ఒకవేళ 8 మార్క్స్లో 2 క్వశ్చన్లు అంటే చాయిస్ కూడా రాసేసి చాయిస్ కనుక ఎక్కువ మార్కులు వస్తే అప్పుడు మామూలు క్వశ్చన్ కంటే చాయిస్కి పరిగణనలోకి తీసుకుంటారంటే తీసుకుంటారు. ఓకే, ఆల్మోస్ట్ ఇంకా అన్ని రిపీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. అన్ని అందరూ చాలామంది పేర్లు మెన్షన్ చేయలేదు, అంటే మీరు అడిగే క్వశ్చన్లే ఆల్రెడీ ముందు అడిగేశారు చాలామంది. సో దానికి రిప్లై ఇచ్చాను కదా, ఇంకా మళ్ళీ మీ క్వశ్చన్స్ నేను రిప్లై ఇవ్వలేదు. ఓకే, నేను చదవడం అయితే అన్నీ చదివాను. జాగ్రత్తగా ఈ క్వశ్చన్స్ అన్నింటి కూడా మీరు ఆన్సర్స్ విన్నారనుకుంటున్నాను. కానీ ఇవన్నీ కూడా మీకు పబ్లిక్ ఎగ్జామినేషన్కి హెల్ప్ఫుల్ అవ్వాలి, ఖచ్చితంగా అవుద్ది కూడా. ఇంకెటువంటి ఓవర్ థింకింగ్ చేయొద్దు. దయచేసి ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ వింటే సరిపోతుంది. పబ్లిక్ ఎగ్జామినేషన్కి బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ప్రతి ఎగ్జామినేషన్ ముందు ఏం చదవాలో నేను అంతా కూడా మీకు క్లియర్గా రాసిస్తాను. మీరు ఆ విధంగానే ఆ వరుస క్రమంలో సీక్వెన్స్లో చదివేసుకుంటే మంచి మార్క్స్ మీరు ఖచ్చితంగా గెయిన్ చేస్తారు పబ్లిక్ ఎగ్జామినేషన్లో. ఓకేనా friends, all the best. Presentation గురించి అడిగారు కాబట్టి ప్రజెంటేషన్ గురించి వీడియో ఖచ్చితంగా నేను చేస్తాను, 2 డేస్లో ఏదో రోజు వస్తుంది. కాబట్టి stay tune to backlogs babai YouTube channel. All the best.